ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈ వారాహి అమ్మవారి దయతో అందరూ చల్లగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి రోజున అందరికీ తెలిసిందేనండి, 380 సంవత్సరాల తర్వాత అరుదైన అమావాస్య అని మనం పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే సోమవారం నాడు రావటం వలన సోమవతి అమావాస్య అని కూడా ఈ అమావాస్యని అంటారు. అలాగే గ్రహణ సమయం కూడా ఉండటం వలన మనకి చాలా దోషాలు ఉన్నాయని చెబుతూ ఉన్నారు కదా. అలాంటి దోషాలు పోవాలన్నా, మన ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావం పడకుండా ఉండాలి అన్నా, మన ఇంటిపై మన పిల్లలపై, అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఎటువంటి హాని ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం రేపటి రోజున ఒక రెమెడీ అనేది చెప్తున్నానండి. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కోసం కూడా ఒక చిన్న రెమెడీ చెప్తాను. ఇంకొకటి వచ్చేసి ఇది ఒక్కటి సరే, మనం మనకి దగ్గరలో ఉన్న ఒక చెట్టుని కనుక తాకినట్లయితే అది చాలా 1000 రెట్లు ఆ శివుని అనుగ్రహం కలుగుతుందండి. అది ఏమిటనేది ఈ వీడియోలో చూపిస్తాను, చెప్తాను కూడా. ఫస్ట్ థింగ్ వచ్చేసి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అయితే రేపటి రోజున మనం లక్ష్మీ కటాక్షం కోసం అనేసి మన ఇంటిలోని ఒక నైరుతి మూలగా అండి, రేపు అమావాస్య రోజున, అంటే ఈ రోజు ముందల రోజు కాదండి, రేపటి రోజునే ఒక ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుని కొద్దిగా ఒక గుప్పెడు అంటే ఒక బౌల్లో తీసుకోండి. తీసుకుని ఆ ఉప్పుని ఇంట్లో నైరుతి మూల గదిలో, అంటే ఇల్లు మొత్తం మీద మనకి నైరుతి గది ఎక్కడ వస్తుందో ఆ గదిలో నైరుతి మూలన పెట్టి ఉంచండి. అలా ఉంచి రేపు మళ్ళీ అమావాస్య గడియలు గ్రహణం టైము అయిపోయిన తర్వాత ఆ ఉప్పుని తీసి పారే నీటిలో కానీ లేదా మనం అపార్ట్మెంట్లో ఉంటే సింకులో కానీ వేసేయండి. దానివల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు బౌల్లో ఉప్పుని అలా పెట్టి తీసి మళ్ళీ పారే నీళ్ళలో వేసేయండి. అలాగే కళ్ళు ఉప్పుని కొద్దిగా మూటలాగా కట్టేసి మనం ధనం పెట్టే చోట, అంటే బీరువాలో కానీ లాకర్లలో కానీ ఆఫీసుల్లో మనం ఎక్కడైతే ధనాన్ని పెట్టుకుంటామో అక్కడ కొద్దిగా కళ్ళు ఉప్పు తీసుకుని పసుపు కుంకుమ రెండూ వేసి చిన్న మూటలాగా కట్టేసుకుని అక్కడ ధనం పెట్టుకునే లాకర్లో పెట్టుకోండి. అలాగే సేమ్ పరిహారం అనమాట. తర్వాత తీసివేయండి. ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది, ఆ గ్రహణం అనే పీడలు అనేవి మొత్తం ఏవి కూడా మన ఇంటిపైన మన ఆఫీసుల పైన దేని మీద కూడా పడకుండా పోతాయి అన్నమాట. అలాగే అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారం చేయటం వలన ధనాకర్షణ, లక్ష్మీదేవి కటాక్షం అనేది కూడా ఎక్కువ కలుగుతుందండి. కాబట్టి ఉప్పుతో ఈ పరిహారాన్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఏమి చేసినా చేయకపోయినా ఈ పరిహారం అయితే తప్పకుండా చేయండి. అలాగే ఇంకొకటి వచ్చేసి రేపు శివునికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మారేడు చెట్టు అండి. ఈ చెట్టును కనుక తాకి మనం ఏదైనా కోరుకున్నా కానీ ఏదైనా సంకల్పించుకున్నా కానీ మంచి జరుగుతుందండి. ఎందుకంటే భూప్రపంచం మీద ఎన్ని చెట్లు ఉన్నా కానీ పువ్వులు లేకుండా కాయలు కాచే చెట్టు ఒకే ఒక్క చెట్టు అండి, మారేడు దళం. అది శివునికి ప్రీతిపాత్రమైనది. ఒక్క మారేడు దళము శివునికి పెట్టి పూజించినట్లయితే కనుక ఆయన మనకు కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. కాబట్టి ఈ రేపటి రోజున ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్నట్లయితే కనుక మారేడు వృక్షాన్ని తాకి మనకున్న దోషాలు పోగొట్టుకోవచ్చు.